Yese Parishkaram ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామములో వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ప్రత్యేక వాక్య ధ్యాన అంశం జీవిత పరమార్థం. జీవిత పరమార్థం. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. ఈనాటి వాక్య ధ్యానం నాకు మాకు దీవెనకరముగా ప్రసాదించుము. యేసు ప్రభువు ద్వారా ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, Yese Parishkaram ప్రత్యేక వర్తమానాలు మీకు ఏ విధంగా ఉంటున్నాయి? మీరు ఆత్మీయంగా మేలు పొందుతుంటే మాకు తెలియచేయండి, మేము కూడా సంతోషిస్తాం. అలాగే ఈ ప్రోగ్రామ్స్కు సహకారం అందింప తలచిన వారు దయచేసి మమ్మలను సంప్రదించమని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. జీవిత పరమార్థం. దేవుడు విశ్వాసులమైన మన జీవితాల పట్ల ఏమి ఆకాంక్షిస్తున్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడు? ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఏర్పరచుకోవటానికి కలిగిన కారణం ఏమిటి? లోకంలో చాలామంది ప్రజలు ఉన్నారు కదా. లోకములో ఉన్న ప్రజలందరూ ఈ ఇశ్రాయేలీలను చూచి వీరి వలె ఉండాలి అని తెలుసుకోవాలి. సూచన, మోడల్, ఎగ్జాంపుల్. కనుక దేవుడు తన బిడ్డలను ఈ లోకంలో సూచనలుగా ఉంచాడు, మోడల్స్గా ఉంచాడు. అది వారి జీవితంలో పరమార్థం. యేసుక్రీస్తు ప్రభువు గ్రేటెస్ట్ మోడల్. మోడల్ అంటే ఈ అందాల పోటీ మోడల్ కాదండోయ్. మోడల్ అంటే మాదిరి, సూచన, ఎగ్జాంపుల్ అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు నరావతారిగా వచ్చి ఒక నరుడిగా తన యొక్క జీవితాన్ని కనపరిచి లోకానికి ఇలా బ్రతకండి అని చెప్పాడు. ఇలా జీవించండి అన్నప్పుడు అదొక సూచన.
ప్రభువు ఎలాగా ఈ లోకంలో జీవించారో అలా మనం కూడా జీవించాలి. పరిశుద్ధంగా, నీతిగా, న్యాయముగా, యథార్థముగా, పవిత్రంగా బ్రతకాలి. కాబట్టి ఆయన మన ముందు ఒక మోడల్గా పెట్టాడు. అందుకే పౌలు గారు యేసు వైపు చూస్తూ మీ పందెములో ఓపికగా పరిగెత్తండి అన్నాడు. యేసు మనకంటే ముందుగా పరిగెత్తాడు, ఆయన సిలువ ఎక్కాడు. దేవుడు ఆయనను త్యాగము కొరకు పంపాడు, సాక్రిఫైస్. కనుక మానవుని యొక్క జీవిత పరమార్థం ఏమిటంటే భూమి మీద నథింగ్ బట్ సాక్రిఫైసింగ్, త్యాగం చేయటమే. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అనే పదంలో ఉన్న అర్థం ఏంటంటే త్యాగివై ఉండు, త్యాగం చేయి. నువ్వు నిన్ను ప్రేమించుకుంటున్నావు, నీకోసం సమకూర్చుకుంటావు, నీకోసం ఏర్పాటు చేసుకుంటావు. నీ పొరుగువాడిని ప్రేమించు, వాటి కోసం కూడా సమకూర్చు, అతను కూడా ప్రేమించు, అతనికి కూడా కావలసినవి. త్యాగం. నీ యొద్ద రెండు అంగీలుంటే ఒక అంగీ ఇమ్మన్నాడు. పరమార్థం అదే. జీవిత పరమార్థం ఏంటంటే ఇతరులకు ఉపయోగపడాలి, ఇతరులకు ఆశీర్వాదం ఉండాలి. అది కోర్ వాల్యూ అవ్వాలి నీ జీవితంలో. కనుక బైబిల్ గ్రంథంలో నాకు ఒక సన్నివేశం, యెహెజ్కేలు గ్రంథం 24వ అధ్యాయంలో యెహెజ్కేలు మీకు ఒక సూచనగా ఉండును అని ప్రభు చెప్పిన మాట ఆలోచింపజేసింది నన్ను. ఏమిటంటే అతని సూచనగా ఉండటం, ఇశ్రాయేలీయులు యూదావారు చెరలోనికి వెళ్ళాలి. కారణం ఏంటంటే వారి పాపం. వారి పాపము కారణంగా వారు వెళ్ళే చెరలోకి ప్రవేశం బాధాకర అంశం అయినప్పటికీ దేవుడు వారికి హెచ్చరికిస్తూ వచ్చాడు. పాపము వలన చెరలోను పోతున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఒక హెచ్చరిక యెహెజ్కేలు ద్వారా ఇవ్వాలనుకున్నాడు దేవుడు. ఏం జరగబోతోంది? యెహెజ్కేలు గ్రంథం 22, 23 అధ్యాయాలు మీరు గనక చదివితే ఇశ్రాయేలీయుల విగ్రహారాధనను ఆధ్యాత్మిక పాపమును గుర్చి, వ్యభిచారమును పాపమును గుర్చి వ్రాశాడు. ఆధ్యాత్మిక వ్యభిచారం, విగ్రహారాధనను ఆధ్యాత్మిక వ్యభిచారంగా మార్చి రాశాడు. బాగా అర్థమవుతుందని రాశాడు. బాగా అర్థమవుతుంది, కామన్ మెన్కి కూడా అర్థమయ్యేటువంటిది రాశాడు.
షోమ్రోను, యెరూషలేము అను రెండు పట్టణాలు ముఖ్య పట్టణాలు. షోమ్రోను పట్టణం ఇశ్రాయేలు 10 తెగల వారికి ముఖ్య పట్టణం. యెరూషలేము యూదా వారి యొక్క ముఖ్య పట్టణం. ఈ రెండు ముఖ్య పట్టణాలను అక్కా చెల్లెళ్లతో పోల్చాడు. అక్కా చెల్లెళ్లతో పోల్చాడు. అక్క షోమ్రోను, చెల్లి యెరూషలేము. ఒహోలా, షోమ్రోను పేరు ఒహోలా, యెరూషలేం పేరు ఒహోలీబా. ఒహోలా, ఒహోలీబా, అక్క చెల్లి అని పోల్చాడు. పోల్చి ఐగుప్తు నుంచి విమోచించబడ్డారు మీరు. ఐగుప్తులో ఉండగానే విగ్రహారాధన అంటే ఏంటో మీకు తెలుసు. ఐగుప్తు నుంచి నేను విడిపించినా మీరు మారలేదు. మీరు అష్షూరు వారితో కలిసి, అన్యులతో కలిసి విగ్రహారాధన చేశారు. కనుక ఇశ్రాయేలీయులు విగ్రహారాధనే చేశారు, యూదులు కూడా, యూదావారు కూడా విగ్రహారాధన చేశారు. కాబట్టి మిమ్మల్ని నేను శిక్షిస్తాను అని చెప్పటానికి ఈ ఇద్దరు స్త్రీల పేరిట వారు చేసిన వ్యభిచారాన్ని చాలా కొంచెం మోటుగానే వర్ణించాడు. పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించినప్పుడు ఇంత సీరియస్గా పదజాలం వాడేడేమిటా అని చెప్పి ఆశ్చర్యం కలుగుతుంది. చాలా డైరెక్ట్గా రాశాడు. కొన్ని మాటలు గబుక్కుని ఉచ్చరించడానికి మనం చదవటానికి కూడా అభ్యంతరం కలుగుతుంది ఒక్కొక్కసారి. కానీ వాక్యం కదా, చదవాలి. కొన్ని పదాలు ఈ రెండు అధ్యాయాల్లో ఉన్నటువంటివి చదువుతున్నప్పుడు కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది, ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. కానీ దేవుడు ఎంత బాధపడి అది రాశాడు. ఇశ్రాయేలీయులకు అర్థమవటానికి, వారు నొచ్చుకుంటానికి, వారి హృదయంలోనికి సందేశం వెళ్ళటానికి ఇక్కడ ప్రవక్త ద్వారా ఈ విధమైన రచన చేశాడు. మీకు ఖాళీ ఉంటే చదవండి, యెహెజ్కేలు గ్రంథం 22, 23 అధ్యాయాలు. అష్షూరు వారికి చెరకు వెళ్ళటానికి ఇశ్రాయేలు వారిని, బబులోనుకు చెరకు వెళ్ళిపోవటానికి యూదా వారిని దేవుడు ఏర్పరిచి పంపించాడు. ఆ చెరకు వెళ్ళేటప్పుడు ఎలాంటి దుస్థితి ఎదురవుతుంది అనేది వివరించడానికి ఒక ఎగ్జాంపుల్, ఒక మాదిరి, ఒక మోడల్, ఒక దైవజనుడు జీవితాన్ని దేవుడు చూపించాడు.
ఈ సమయంలో నేను మీకు చెప్పాలని ఆశపడుతుంది అదే, ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు సమాజానికి ఒక బోధ అందించాలనుకుంటే అది నీ కుటుంబం ద్వారా అందిస్తాడు. నిన్ను పైకి తీసుకురావటం ద్వారా, నిన్ను ఆశీర్వదించటం ద్వారా, నిన్ను కొన్ని పరీక్షలకు గురి చేయటం ద్వారా లోకానికి దేవుడు ఒక సందేశాన్ని పంపిస్తాడు. God will teach a lesson to the world through the life of his children. వారి బిడ్డలు, ఆయన తన బిడ్డల యొక్క జీవితాల్లో అనుమతించిన పరిస్థితుల ద్వారా లోకానికి ఒక సందేశాన్ని పంపిస్తాడు. అవునా? అబ్రహామును పరీక్షించాడు కదూ. పరీక్షించినప్పుడు ఆ పరీక్ష అతనిని ఎంత లోతుగా హృదయాన్ని గాయపరిచి ఉంటుందో. అయినా తను దేవునికే భయపడ్డాడు. తన కుమారుని బలిమ్మని అడిగినప్పుడు ఇవ్వటానికి సిద్ధపడి వెళ్ళిపోయాడు. ఆ పాఠం ఇవాళ మనందరికి ఉపయోగపడింది. అర్థమవుతుందా నేను మాట్లాడుతోంది? అలాగే మోషే యొక్క జీవితంలో జరిగిన పరిస్థితులు మనందరికీ పాఠాలు అయ్యాయి. పౌలు గారి జీవితంలో జరిగిన సంఘటనలు మనకు పాఠాలు అయ్యాయి. పాఠాలంటే పరీక్షలు రాసే పాఠాలు కాదు, మనం జీవిత పాఠాలు నేర్చుకుని అనుసరించదగినవి. అవును, అలాగున బైబిల్ గ్రంథంలోని భక్తుల జీవితాలన్నీ కూడా వ్రాయటానికి కారణం ఏంటంటే సాదృశ్యముగా వ్రాయబడ్డాయి. మన జీవితాలు దిద్దుకోవటం కొరకైన సాదృశ్యంగా భక్తుల జీవితాలు రాయబడ్డాయి. నీ జీవితం ద్వారా దేవుడు లోకానికి సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు. తప్పిపోయిన కుమారుడు యొక్క వృత్తాంతంలోని స్టోరీ ఒక ఇన్సిడెంట్, అది ఒక సంఘటన. దానిలో నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కాడా? కాబట్టి దేవుడు లోకానికి ఒక సందేశాన్ని ఇస్తున్నప్పుడు అది దేవుని బిడ్డ యొక్క జీవితం ద్వారా ఇవ్వాలనుకున్నాడు. కనుక ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం 24వ అధ్యాయంలో ఇశ్రాయేలు యూదా వారు పొందబోతున్నటువంటి దారుణమైన దుస్థితిని, చరానుభవానికి వెళుతున్న దుస్థితిని వారు ఎట్లా ప్రవేశించబోతున్నారో చెప్పటానికి యెహెజ్కేలు యొక్క జీవితాన్ని దేవుడు వాడుకున్నాడు. సోదరుడ సోదరి, మనం మంటి కుండ లాంటి వాళ్ళం. మనం అన్నప్పుడు విశ్వాసులు మంటి కుండ వంటి వారైతే దేవుడు కుమ్మరి వంటి వాడు. నా జీవితాన్ని ఎందుకు ఇట్లా చేసావు దేవా అని అడగటానికి మనకు అధికారం లేదు, ఎవరికీ లేదు. మనం అడగం కూడాను, అడగకూడదు కూడా. ఘనుడిగా చేస్తే దేవా స్తోత్రం అంటావా? ఘనహీనుడిగా చేస్తే దేవునికి స్తోత్రం చెప్పలేవా?
సంపదిస్తే స్తోత్రం అంటావా? శ్రమ ఇస్తే, పేదరికం ఇస్తే స్తోత్రం చెప్పలేవా? అంటే మనకి ఇష్టమైన ఇస్తే దేవునికి స్తోత్రం, ఇష్టం లేనిది ఉంటే ఒప్పుకోమా? అది ఇమ్మెచ్యూరిటీ ఇన్ స్పిరిచువాలిటీ, అపరిపక్వ స్థితి అది ఆత్మీయంగా. కనుక అది కాదు, దేవుడు నీ జీవితంలో ఏది సంకల్పించినా నీ ద్వారా ఆయన మహిమ పొందినట్లుగా సంకల్పించాడు. God's ultimate plan and utmost important goal ఏమిటంటే, He must be glorified through your life. నీ జీవితం ద్వారా దేవుడు మహిమ పొందాలి. That is the destiny of God in your life. దేవుని యొక్క గమ్యం ఏమిటో తెలుసా? నీ జీవితంలో ఆయనకు మహిమ రావాలి. సింపుల్. దేవునికి స్తోత్రం. ఆయనకు మహిమ రావాలి. నీ జీవితాన్ని లోకం చూచినప్పుడు వారికి ఒక సందేశం వెళ్ళాలి, దేవుడు మహిమపరచబడ్డాడు ఈ జీవితం ద్వారా. అదే అతనికి గొప్ప బహుమానంగా ఎంచబడుతుంది. యెహెజ్కేలు గ్రంథంలో జరిగిన సంఘటన ఏమిటంటే, ఇశ్రాయేలు యూదావారు చెరకు వెళుతున్నప్పుడు ఎటువంటి దుస్థితి ఎదుర్కొంటారో ఆ దుస్థితి ఒక మోడల్ డిస్ప్లే యెహెజ్కేలు జీవితంలో దేవుడు చేశాడు. అదేమిటంటే, ప్రియమైనటువంటి స్థలము, జాగ్రత్తగా రండి, ప్రియమైన స్థలము, శ్రేష్టమైనటువంటి స్థలము, పరిశుద్ధమైన స్థలము, మనస్సు ఇష్టపడేటువంటి స్థలమైన దేవాలయము చెరపబడబోతోంది. ఇది కాన్సెప్ట్. యెరూషలేము దేవాలయం చెరపబడబోతోంది, పడగొట్టబడబోతోంది, తగలబెట్టబడబోతోంది. ఆ మాట అంటేనే ఇశ్రాయేలీలకి షాక్ అయిపోద్ది. అర్థమైందా? దేవాలయము అంటే వాళ్ళకు ప్రాణం, దేవాలయము అంటే వారికి హెడ్ లాంటిది. వాళ్ళు పరిశుద్ధంగా చూసుకుంటారు దాన్ని యూదులు. అట్లాంటిది ఆ స్థలం అన్యజనులు తొక్కబోతున్నారు. దేవాలయం లోపలికి ప్రవేశం అన్యజనులకు లేదు. దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు పాడు చేస్తాడనే బోధ ఉంది. అటువంటిప్పుడు దేవుడు చెబుతున్నాడు, ఈ పరిశుద్ధ స్థలాన్ని అపవిత్రం చేసేస్తున్నాను నేను. అలాంటప్పుడు వారి దుస్థితి ఎట్లయిపోతుంది తెలుసా? షాక్కి గురైపోతారు వాళ్ళు. అదే చెబుతున్నాడు. ఎలాంటి షాక్ అంటే నోరు తెరవలేని పరిస్థితి, భోజనం చేయలేని పరిస్థితి, ఒంటి మీద ఉన్న యూనిఫామ్ తీసి రిలాక్స్ అయ్యే పరిస్థితి ఉండదు. అంతేకాదు, కాళ్ళకున్న పాదరక్షలు తీయాలనే స్పృహ కూడా ఉండదు. అట్లాంటి దుస్థితికి వచ్చేస్తారు మీరు అని చెబుతున్నాడు. దేవుని యొక్క దేవాలయం పాడు చేయబడుతుంది. చక్రవర్తి అయినటువంటి బబులోను చక్రవర్తి అయినటువంటి నెబుకద్నెజరు వస్తాడు, నాశనం చేస్తాడు. అప్పుడు మీరు మాట్లాడలేని స్థితిలోకి వెళ్ళిపోతారు, దుఃఖపడతారు, ఏడుస్తారు, దుర్మార్గమైన పరిస్థితి మీకు వచ్చేస్తుంది, షాక్ అయిపోతారు మీరు, అంగలార్చే పరిస్థితి కూడా మీకు ఉండదు. అట్లాంటి వారు అయిపోతారు మీరు అని చెప్పటానికి దేవుడు యెహెజ్కేలు యొక్క ఇంపైనది, ఇష్టమైనది, పరిశుద్ధముగా కాపాడుకున్నదైన అతని భార్యను దేవుడు ఒక్క దెబ్బతో తీసివేయటానికి ఇష్టపడ్డాడు. పరిశుద్ధ స్థలాన్ని దేవుడు విడిచేస్తున్నాడు అంటే ప్రభావం పోతుంది, ప్రియమైన స్థలం ఇక్కడ ఉండదు, వారికి దాన్ని చూడలేరు, అలా అయిపోతుంది మీ దుస్థితి అని చెప్పటానికి యెహెజ్కేలు యొక్క భార్యను యెహెజ్కేలు నుండి సెపరేట్ చేస్తున్నాడు దేవుడు. మరణం ఇచ్చి తీసేస్తున్నాడు. యెహెజ్కేలుకు ప్రియమైనది భార్య, ఇంపైనది భార్య, పరిశుద్ధమైనది భార్య. అర్థమవుతుందా? ఎవరికైనా భార్య ఇంపైనది కదా. భార్యను ప్రేమించేవాడికి ఎంత ఇంపైనది. కొంతమంది భర్తలు భార్యలను ఇంపైనదిగా చూడటం లేదు. అందుకే భర్తల జీవితాలు శాంతి సమాధానాలు ఉన్నవిగా లేవు. ఎవడు భార్యను ప్రేమిస్తాడో వాడే, ఎవడు భార్యను ఇంపైనదిగా భావిస్తాడో వాడే, ఎవడు భార్యను ఇష్టమైనదిగా భావిస్తాడో వాడే సంతోషంగా ఉంటాడు. యెహెజ్కేలు భార్యను ఇంపైనదిగా భావించాడు, పరిశుద్ధమైనదిగా భావించాడు, అంత పరిశుద్ధంగా చూసుకున్నాడు. అటువంటి భార్యను దేవుడు ఒక్క దెబ్బతో యెహెజ్కేలు నేను తీసేయబోతున్నాను, నువ్వు మాట్లాడవద్దు, అంగలార్చవద్దు. How it is possible చెప్పండి? ఎట్లా సాధ్యం? భార్య చనిపోతే ఏడవకుండా ఉండటం సాధ్యమవుతుందా భర్తకు? అబ్రహాము శారాను గురించి అంగలార్చెను, ఏడ్చుటకు వచ్చెను అని వ్రాయబడింది వాక్యం. బైబిల్ గ్రంథంలో విచిత్రం ఏమిటో, అబ్రహాము బ్రతికుండగా శారా చనిపోయింది, యాకోబు బ్రతికుండగానే రాహేలు చనిపోయింది. విచిత్రంగా ఉంటాయి కొన్ని జీవితాలు.
ప్రియమైనది, ఇంపైనది కన్నుల ఎదుట నుండి తీసివేయబడుతుంది. నీ భార్యను తీసేస్తాను నేను. Who will accept? చెప్పండి, ఎవరు ఒప్పుకుంటారండి? ఇశ్రాయేలీయులకు నీ జీవితం ద్వారా ఒక సందేశం ఇవ్వటం కొరకు I want to operate your family. నీ కుటుంబాన్ని నేను ఆపరేట్ చేస్తున్నాను. ఆ ఆపరేషన్లో I'm going to give you the death in your family. నీ కుటుంబంలో మరణం ఇవ్వబోతున్నాను. The experience of death can be explained by your life. నీ జీవితం ద్వారా ఒక మరణానుభవాన్ని ఇశ్రాయేలు జనాంగానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. So that I want to give the death into your life. I want to send the death into your life. నీ కుటుంబంలోనికి, నీ జీవితంలోనికి, నీ జీవిత భాగస్వామిని తీయటం ద్వారా, నేను మరణమిచ్చుట ద్వారా ఒక సంకేతాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అన్నప్పుడు యెహెజ్కేలు అంగీకరించాడు. సోదరుడా, సోదరి, అతని భార్యకు కూడా చెప్పుండడేమో నేను అనుకోవటం. చెప్తే ఆవిడ భయపడదు కదా, చెప్పుండడేమో. దైవజనుడికి దేవుడు చెప్పాడు, నేను నీ ఇంపైనది, నీ పరిశుద్ధమైనటువంటిది, నీ కన్నులకు ముచ్చటగా ఉన్నది, నీకు అతిశయాస్పదంగా ఉన్నది, నీ మనసుకు ఇష్టముగా ఉన్నది, నేను ఒక్క దెబ్బతో తీసివేయబోతూ ఉన్నాను. నీ కన్నులకు ఇంపైన దానిని ఒక్క దెబ్బతో నేను తీసేస్తున్నాను. ఇశ్రాయేలీయుల కన్నులకు ఇంపైన పరిశుద్ధ స్థలం నేను తీసేస్తున్నాను. ఒక్క దినము గడుపుట 1000 దినములతో శ్రేష్టమని దావీదు పొగిడిన ఆ స్థలమును నేను వారి మధ్యన తీసేస్తున్నాను, నేను విసర్జించబోతున్నాను, ఆ స్థలాన్ని తీసేస్తున్నానని చెప్పటానికి నీ భార్యను నేను తీసేస్తున్నాను. ఎలా ఎనగా నీ భార్య నీకు ఇంపైనది. ఇంపైనందుకు తీసేయలేదు, సందేశం ఇవ్వటానికి తీశాడు. Sovereignty of God in your life, sovereignty of God in your life. 2007వ సంవత్సరం ఏప్రిల్ 16వ తారీఖు నాన్నగారు, నేను, మా పెద్దక్క పనిచేస్తున్న స్కూల్లో ఉండగా నాకు ఒక ఫోన్ వచ్చింది. దాని సారాంశం ఏమిటంటే, హనుమాన్ జంక్షన్ రైల్వే స్టేషన్లో, బాపులపాడు నూజివీడు రైల్వే స్టేషన్ అంటారు దాన్ని, రైల్వే ఎస్ఐ నాతో మాట్లాడాడు, మీ సోదరుడు ఇక్కడ చనిపోయి ఉన్నాడు అని. ఒక్కసారి షాక్ అయ్యాం మేము. మాకు మా కుటుంబంలో ప్రియమైన వాడు, ఇంపైన వాడు, మాకు సంతోషభరితమైన వాడు ఒక్కదినం తీసివేయబడ్డాడు. మా జీవితాల్లో ఆ దినం ఒక షాక్.
నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ప్రియమైనది తొలగించబడటం ఎట్లా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ చేశాను. 7 సంవత్సరాల్లో ఆ అనుభవం మర్చిపోలేదు. ఇప్పుడు 7 years complete అయింది. ఒక్క గంట కూడా మేము తలవనిది ఉంటుందా మా సోదరుని అనేది లేదు. ఎందుకు నేను చెబుతున్నానంటే, if God wants to teach the lesson to the others through your life, you need to accept of the sovereignty of the God. దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని నువ్వు ఒప్పుకోవాల్సిందే, అంగీకరించాల్సిందే. ఇది నా ఇంట్లో ఎందుకు జరిగిందని అనటానికి నీకు అధికారం లేదు. జీవిత పరమార్థం అదే. దేవుడు ఏం చేయదలుచుకుంటాడు అది చేయనివ్వాలి. నీ కుమారుని తీసుకొచ్చి బలి ఇవ్వు అన్నాడు అబ్రహాంతో, దహన బలి ఇవ్వు అన్నాడు. ఎందుకు ఇట్లా అడిగావు అని అడగలేదు. వచ్చాడు, చేశాడు, అంగీకరించాడు, కత్తి పైకెత్తాడు. అర్థమవుతుందా? మోషే భక్తుడు ఇది ఎందుకు చేశావు నా జీవితంలో అడగటానికి లేదు. God designed, we need to accept. దేవుడు అనుమతించాడు, దేవుడు అంగీకరించాడు, దేవుడు ప్రణాళిక చేశాడు. దేవుని బిడ్డల జీవితాల్లో పరమార్థం అదే, ఆ డిజైన్ ఫాలో అవటమే అంతే. కాబట్టి ఇక్కడ నేను మనవి చేస్తున్నాను, యెహెజ్కేలు జీవితంలో దేవుడు ఆజ్ఞాపించిన మరుసటి దినాన ఒక్క దినములోనే ఏం జరిగింది? అతని భార్య తీసివేయబడింది, చనిపోయింది. భార్య చనిపోయినప్పుడు దేవుడు చెప్పినట్లుగా మృతులకై విలాపం చెయ్యొద్దు, నిశ్శబ్దంగా నిట్టూర్పు విడు, శిరోభూషణాలు ధరించుకో, పాదరక్షలు ధరించుకో, పెదవులు మూసుకునవద్దు, జనులాహారం భుజింపొద్దు. నేను ప్రకటించి తిని, ఉదయమందు నేను ప్రకటించి తిని, సాయంకాలమున నా భార్య చనిపోయి పోగా ఆయన నాకు ఆజ్ఞాపించినట్టు మరుసటి ఉదయమున నేను చేసి. అర్థమవుతుందా? ఆయన నాకు ఆజ్ఞాపించినట్లుగా నేను చేసి తిని, ఉదయమున ప్రకటించి తిని, సాయంకాలమున నా భార్య చనిపోయినది. ఆయన ఆజ్ఞాపించినట్లు మరుసటి ఉదయాన్ని చేసి తిని, శిరోభూషణాలు ధరించుకున్నాను, చెప్పులు ధరించుకున్నాను, ఆహారం భుజించటం లేదు, మౌనంగా ఉన్నాను, నిట్టూర్పులు విడుస్తున్నాను. ఈ స్థితిలోనికి ఇశ్రాయేలీయులు రాబోతున్నారనే సందేశాన్ని ఇవ్వటానికి అతడు సాక్రిఫైస్ చేశాడు. అతడు సాక్రిఫైస్ చేశాడు. క్రైస్తవుడు ఎటువంటి సాక్రిఫైస్ చేయాలి అనేది ఇక్కడ మనం చూస్తాం. Personal sacrifice, precious sacrifice, permanent sacrifice, perfect sacrifice.
ఈ 4 పీలు గుర్తుపెట్టుకోండి. Personal sacrifice. నేను మరొక దినం ప్రభు చిత్తం అయితే మరొక ఎపిసోడ్లో కొద్ది కాలం అయినా చెబుతాను. It's a permanent sacrifice. భార్య వియోగం అంటే it's a permanent sacrifice. భార్య చనిపోతుంది, సమాధి చేస్తావు, ఇక నీకు దొరకదు ఆవిడ. Personal sacrifice, it is a personal sacrifice. వ్యక్తిగతమైనటువంటి త్యాగం. సగ భాగం శరీరంలో తీసివేయబడినట్టే ఉంటుంది కదా భార్య చనిపోవటం. అవును, personal sacrifice, it's a permanent sacrifice, శాశ్వత కాలం. ప్రెషస్ సాక్రిఫైస్, అంతకంటే విలువైందే ఉంది జీవితంలో? భార్య కంటే విలువైందే ఉందండి జీవితంలో? ప్రెషస్ సాక్రిఫైస్, ఆవిడ ఇచ్చేయాల్సి వచ్చింది. పర్ఫెక్ట్ సాక్రిఫైస్, అద్భుతమైన అద్భుతమైన అర్పణ, అది ఖచ్చితమైన అర్పణ. కనుక యెహెజ్కేలు ఈ విధంగా తాను తన జీవిత పరమార్థాన్ని దేవుని చిత్తం కొరకు నెరవేర్చాడు. నేను మనవి చేస్తున్నాను, నేను ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తోంది ఏమిటో తెలుసా? నాకు 45 సంవత్సరాలు ఎంటర్ అవుతాను నేను. ఇంకా నేను బతికిన రోజుల్లో what I can do for my Lord, what best I can do for my Lord. కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది నేను వెర్రివాళ్ళు ఆలోచిస్తున్నానా అని, లోకం ప్రకారం అంతే. కానీ నా దేవుని కొరకు నేనేం చేయగలుగుతాను? ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ లోకానికి నా జీవితాన్ని నేను ఎలా కనపరచగలుగుతాను? I'm thinking of that. దాన్ని నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. నీ జీవిత పరమార్థం ఏంటో తెలుసా? నీ జీవితం యొక్క డెస్టినీ, గమ్యం ఏమిటో తెలుసా? నీ జీవితం యొక్క అల్టిమేట్ గోల్, నీ యొక్క గమ్యం ఏమిటో తెలుసా? నువ్వు చేరవలసిన స్థానం ఏమిటో తెలుసా? నీ దేవుని కొరకు నీ జీవితాన్ని అప్పగించటం. నీ దేవుని కొరకు నీ జీవితాన్ని అప్పగించటం, ఇదే నీ జీవిత పరమార్థం. ప్రార్థన
మనమందరము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ఇప్పటి వరకు ప్రత్యేక వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మా జీవితాలు మీకు సూచనలుగా ఈ లోకంలో ఉపయోగపడాలి. అట్టి భాగ్యమేమని అడుగుతున్నాను. ప్రభువా, మీరు డిజైన్ చేశారు, దాన్ని యాక్సెప్ట్ చేయడానికి సహాయం చేయండి. ఇది ఇలాగున ఎందుకు నిర్మించామని అడగటానికి మాకు అధికారం లేదు. మీ సార్వభౌమత్వాన్ని మేము తెలుసుకోవటానికి సహాయం చేయండి. యెహెజ్కేలు వలె త్యాగమయుగా ఉండుటకు కృప చూపము. యేసునామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.